నమస్తే friends, welcome to A P News Hunt. ఏపీలో ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభం కానున్న అన్నా క్యాంటీన్లకు భారీ విరాళం అందింది. విజయవాడకు చెందిన శ్రీలక్ష్మీ వెంకటేశ్వర డెవలపర్స్ సంస్థ అన్నా క్యాంటీన్ల నిర్వహణ కోసం కోటి రూపాయలను ప్రభుత్వానికి విరాళంగా అందించింది. సంస్థ అధినేత penumatsa Srinivasaraju సీఎం చంద్రబాబు నాయుడుని సచివాలయంలో కలిసి కోటి రూపాయల విరాళం తాలూకు చెక్ అందజేశారు. అనంతరం వచ్చే ఐదేళ్ల పాటు ఏటా కోటి రూపాయల చొప్పున అన్నా క్యాంటీన్ల నిర్వహణ కోసం విరాళంగా అందిస్తానని ప్రకటించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరాజును సీఎం చంద్రబాబు అభినందించారు. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ల నిర్వహణ కోసం ప్రజలు కూడా స్వచ్ఛందంగా విరాళాలు ఇవ్వాలని సూచించారు. మరోవైపు ఆగస్టు పదిహేను నుంచి వంద అన్నా క్యాంటీన్లను ఏపీ ప్రభుత్వం ప్రారంభించనుంది. తొలి విడతగా వంద క్యాంటీన్లను ప్రారంభించనున్న ప్రభుత్వం త్వరలోనే మిగతా వాటిని కూడా అందుబాటులోకి తెచ్చే ప్రయత్నాల్లో ఉంది. అయితే విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఉత్తరాంధ్ర జిల్లాలు మినహా మిగతా చోట్ల అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. ఎంపిక చేసిన ముప్పై మూడు మున్సిపల్ కార్పొరేషన్లలో అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి తేనున్నారు. మరోవైపు ఆగస్టు పదిహేనవ తేదీ సీఎం చంద్రబాబు నాయుడు కృష్ణా జిల్లా గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించనున్నారు. పదహారవ తేదీ మిగతా తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లను మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రారంభిస్తారు. అయితే అన్నా క్యాంటీన్ల నిర్వహణ బాధ్యతను అక్షయ ఫౌండేషన్ చూస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయం అనంతరం టీడీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ప్రారంభించింది. ఐదు రూపాయలకే పేదలు, కార్మికులు, కూలీలకు భోజనం అందించింది. మొత్తం నూట ఎనభై చోట్ల అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఐదు రూపాయలకే నాలుగు కోట్ల అరవై లక్షల మందికి భోజనాలు అందించారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మూతపడ్డాయి. పలు చోట్ల వీటిని సచివాలయాలకు కేటాయించారు. అయితే ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే అన్నా క్యాంటీన్లను తిరిగి తెరుస్తామని ప్రకటించిన టీడీపీ kutami ఇచ్చిన హామీ మేరకు అన్నా క్యాంటీన్లను తిరిగి అందుబాటులోకి తెస్తుంది. పట్టణ ప్రాంతాల్లో నూట ఎనభై చోట్ల, గ్రామీణ ప్రాంతాల్లో రెండు వందల చోట్ల అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. వీటిలో తొలి విడతగా వంద చోట్ల అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి విలువైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.